కార్మికుల హక్కులను కూటమి సర్కారు కాలరాస్తుందని మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. ఎన్నో ఏళ్ల పోరాటాన్ని కాదని కార్మిక బిల్లు ఎలా పెడతారంటూ ఆయన ప్రశ్నించారు. అసెంబ్లీ మీడియా పాయింట్లో ఆయన మాట్లాడుతూ కార్మికుల పని గంటలు 8 గంటల నుంచి 12 గంటలకు పెంచటం పైన తాము ప్రశ్నిస్తున్నామని, అంత హడావిడిగా ఈ బిల్లు ఎందుకు పెట్టారో అర్థం కావడం లేదని ఆయన అన్నారు. ఎంతో కాలంగా కార్మికులు పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కులను కాలరాస్తారా, అది మీకు ధర్మమా అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల రక్షణపై కూడా ఈ బిల్లులో క్లారిటీ లేదు, దీనిపైన మేము వాకౌట్ చేశాము. జీఎస్టీపై మేము మాట్లాడుతుంటే మాట్లాడనివ్వటం లేదు, కనీసం మా సూచనలు సలహాలు కూడా ప్రభుత్వం తీసుకోవడం లేదు. చపాతీ రోటీకి జీఎస్టీ లేదన్నారు, మరి ఇడ్లీ దోశకు ఉందా అని అడిగితే ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు అని అన్నారు ఆయన. ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ ఇస్తే 18% అదనంగా వసూలు చేస్తున్నారు, మరి దీనిపైన జీఎస్టీ కౌన్సిల్లో మాట్లాడమని చెప్పాము. చేనేత కార్మికులకు అవసరమైనటువంటి ముడి సరుకు మీద జీఎస్టీని తొలగించమని అడిగితే ప్రభుత్వం స్పందించలేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి నోట్ను మేము చదివి వెళ్ళిపోవాలన్నట్టుగా వారు సూచిస్తున్నారు, చూస్తున్నారు అని బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు. నమస్తే.